కార్బెటర్ ఏ విధంగా బిగించుకోవాలో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్బెటర్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పేపర్ మీద అయితే వేసుకున్నానండి. బేగా ఆరడానికి అయితే క్లీనింగ్ అయితే ఆరడానికి అయితే పేపర్ మీద వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. మొత్తం క్లీన్ చేసుకొని పేపర్ మీద పెట్టానండి. పెట్టి ఇప్పుడు బిగించాలన్నమాట. కార్బెటర్ ఏ విధంగా బిగించుకోవాలో చూడండి వీడియోలో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిన్ను బిగించుకోండి. చూడండి, జతలో రెండు జతలు మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. క్లీన్ చేసుకొని డస్ట్ స్క్రూడ్రైవర్ కూడా డస్ట్ ఉండకూడదండి. స్క్రూడ్రైవర్ కూడా కొద్దిగా కడుక్కొని బిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బిగించుకోవాలండి. కార్బెటర్ మొత్తం రెండు జతలు కూడా గట్టిగా టైట్గా బిగించుకోవాలి. కొద్దిగా లూజ్ ఉండకూడదు, అటు సైడ్ గట్టి టైట్గా ఉండకూడదు. ఒక నార్మల్ స్టేజ్లో బిగించుకోవాలన్నమాట. ఇలా బిగించుకున్న తర్వాత దీనికి వచ్చేసి ఇప్పుడు ఫ్లూట్ పిన్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్లూట్ పిన్ అనేది పెట్టుకోవాలండి. ఫ్లూట్ పిన్కి ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. ఫ్లూట్ పిన్ బాగానే ఉందండి. ఇది ఒక సెట్టు మీ సెంటర్ స్టాండ్ వేసినప్పుడు కార్బెటర్ లీక్ అయిపోతే ఫ్లూట్ పిన్ అంటే ఇదేనండి. ఈ ఫ్లూట్ పిన్ అయితే మార్చుకోవాలి. కార్బెటర్ నుంచి ఒక సెట్ లీక్ అయిపోతుంటే మీకు అప్పుడు సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఒకటి ఎందుకు ఇలా లీక్ అయిపోతుందో కార్బెటర్ క్లీన్ చేయించుకుంటారు. కాకపోతే అది కారణం అది కాదు, ఈ ఫ్లూట్ పిన్ పోవడం అనమాట. ఈ ఫ్లూట్ పిన్ అయితే బాగానే ఉంది. దీనికైతే సెట్ చేస్తానండి. ఈ ఫ్లూట్ పిన్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత సోక్ చూడండి, సోకు కూడా పడుతుందో లేదో చెక్ చేసుకోవాలి. చుట్టూ సోక్ అయితే కొద్దిగా ఫ్రీగానే ఉంది. ఫ్రీగా ఉంది కాబట్టి మొత్తం మనం సెట్ చేసుకున్నాము. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డోర్ క్యాప్ అయితే వేసుకోవాలండి. క్యాప్ ఓరింగ్ కట్ట బాగుందా లేదా చెక్ చేసుకోవాలి. దీని ఓరింగ్ గట్ట అయితే బాగానే ఉంది. మీరు వేసుకోవాలంటే ఓరింగ్ గట్ట చెక్ చేసుకోవాలంటే కొంచెం చూసుకోండి. ఓరింగ్ బాగుంటే నీట్గా సెట్ చేసుకోవచ్చు. గమ్ము గట్ట ఏం పెట్టక్కర్లేదు. ఓరింగ్ బాగోకపోతే చిన్న గమ్ము అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చి స్క్రూలతో రెండు స్క్రూలతో బిగించుకోవాలి. ఇటుపక్క స్క్రూ అటుపక్క స్క్రూ ఏ విధంగా చేతితో బిగించుకోవాలో చూడండి. ఫస్ట్ చేతితో బిగించుకున్న తర్వాత ఇప్పుడు స్క్రూ డ్రైవర్తో బిగించుకోవాలన్నమాట. గట్టిగా టైట్ పట్టు వేసుకోవాలండి. ఇవైతేనే కొద్దిగా గట్టిగా ఓరింగ్ మొత్తం వేసుకుని టైట్ పట్టు వేసుకోవాలి. కార్బెటర్ని అంతే అండి. కార్బెటర్ అయితే బిగించడం అయిపోయింది. ఇప్పుడైతే బండికి అయితే పెట్టేసుకోవాలండి. కార్బెటర్ బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. బండికి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు బండికి పెట్టేసుకున్న తర్వాత మనం ఎలా బిగించుకోవాలో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. బండికి ఏ విధంగా బిగించుకోవాలో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ బండికి అయితే పెట్టుకున్నామండి. ఆ ఎయిర్ బుట్ అయితే పోయింది కదా, దానికైతే బోల్డ్ ఆల్టరేషన్ చేయాలి. ఇలా చేసుకోవాలండి.